Hi Friends, అందరికీ Good Morning అండి. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజు వీడియో ఏంటో మీ thumbnail చూస్తే ఆల్రెడీ మీకు అర్థమైపోయి ఉంటుంది. 1 lakh money saving box అయితే రివ్యూ చేయబోతున్నాను. అది ఎట్లా ఉంది ఏంటి అని చెప్పి వీడియోలో అయితే డీటెయిల్గా చెప్తాను. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అందరూ వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. వీడియో మాత్రం నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా పాప బర్త్డే అప్పటి నుంచి అనుకుంటున్నాను నేను Money saving తనకి నేర్పిద్దాము అని చెప్పి. అందుకని చెప్పి Money saving box అయితే చూశాను, చాలా చోట్ల చూశాను, Instagram లో వీటిల్లో బాగా చూశాను. 1000 అలాగే 1200 ఇట్లాగా టూ మచ్ కాస్ట్ అయితే చెప్పారు. అందుకని చెప్పి యాప్స్లో, అంటే ఆన్లైన్ యాప్స్ ఉంటాయి కదా, ఫ్లిప్కార్ట్, అమెజాన్, మీషో, వీటిల్లో సెర్చ్ చేసి ఒక బెస్ట్ ప్రోడక్ట్ అయితే తీసుకొచ్చాను. ఇది 1 lakh rupees అయితే సేవ్ చేసుకోవచ్చు. చిన్నప్పటి నుంచే పిల్లలకి Money saving నేర్పించటం, నెక్స్ట్ అలాగే మనీ ఎట్లా ఖర్చు చెయ్యాలి అని చెప్పి దాన్ని వాల్యూగా చూపించటం, అది డీటెయిల్డ్గా మనకి పిల్లలకి నేర్పించడం అయితే చాలా మంచిది. ఏంటంటే చిన్నప్పటి నుంచి వాళ్ళు మనీ సేవ్ చేసుకోగలిగితే వాళ్ళకి అసలు మనీ ఎలా స్పెండ్ చేయాలి, దేనికి స్పెండ్ చేయాలి అనే సంగతి తెలుస్తుంది. కాబట్టి ఈరోజు లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. నేనైతే ఇది అమెజాన్లో తీసుకున్నాను. కొంచెం రీజనబుల్ కాస్ట్ అనిపించింది నాకు. నెక్స్ట్ అలాగే రివ్యూస్ కూడా బాగున్నాయి. మీషోలో చూశాను కానీ అంతగా రివ్యూ అయితే పర్ఫెక్ట్గా ఇచ్చినవి లేవు. అందుకని చెప్పి అమెజాన్లో తీసుకున్నాను. ఫ్లిప్కార్ట్లో అయితే నాకు దొరకలేదు ఎంత వెతికినా కానీ. ఇది వచ్చేసి నాకు 580, 590 అంటే 589 రూపీస్ అయితే పడింది. వీటి ఇమేజెస్ నేను పక్కన స్క్రీన్ పైన యాడ్ చేస్తాను, లింక్ ఏమో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీకు ఎవరికైనా కావాలనుకుంటే ఒకసారి చెక్ చేయండి. మర్చిపోయే చెప్పడము, ఇప్పుడు రేట్ అయితే చేంజ్ అయింది. నేను కొన్నప్పుడు 590 ఉంది, ఇప్పుడు 340 అట్లా ఉందన్నమాట. మనీ చేంజ్ అవుతూ వస్తుంది ఆన్లైన్లో. కాబట్టి ప్రొడక్ట్ అయితే ఓపెన్ చేసి చూసేద్దాము. నేనైతే ముందే ఓపెన్ చేశాను, ఎందుకంటే ఆన్లైన్లో వాళ్ళని నమ్మడం అంత కరెక్ట్ కాదు కదా. ఇప్పుడు బాగా సోషల్ మీడియాలో కూడా చూపిస్తున్నారు కదా. ఇది అసలు 600 పెట్టి కొన్నాను కదా, ఎంత ఎలా వచ్చింది ఏంటి అని చెప్పి క్యూరియాసిటీతో ఓపెన్ చేసి అయితే చూశాను. ఇప్పుడు మనకి లోపల బాక్స్ ఎట్లా ఉందని చూపిస్తాను. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే, ఇది చూపించేటప్పుడు నాకు దీంతో పాటు మార్కర్ కూడా చూపించారు, కానీ అది మాత్రం ఇవ్వలేదు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే, ఇదిగోండి Money saving box. నేను కౌంట్ చేశాను, ఇటు 50,000, ఇటు ఒక 50,000, అంటే మొత్తం రెండు కలిపితే 1 lakh అయితే సేవ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇదిగోండి, ఇక్కడ మనీ వేసుకోవటానికి ఇట్లా అయితే ఇచ్చారు. కానీ దీన్ని హోల్ అయితే, అంటే దీన్ని రిమూవ్ చేసుకొని మళ్ళీ మనీ తీసేసుకొని రీయూజ్ అయితే చేసుకోవటానికి అయితే ఇవ్వలేదు. నాకు అదొకటే డిఫాల్ట్ అనిపించింది.
వీడియోలో దగ్గరగా అయితే చూపించలేదు కదండి, అందుకని దగ్గరగా చూపిద్దామని అయితే ఇది చూపిస్తున్నాను. చూసారు కదా, ఇక్కడ బాక్స్లో 500, 100, 200 ఇట్లా అయితే ఇచ్చారు. 50 నోట్ అయితే ఇవ్వలేదు. ఇప్పుడు ఇవన్నీ మనం మనీ లోపల వేసుకున్న తర్వాత పెన్తో కానీ మార్కర్తో కానీ వేటితో అయినా మనం వేసిన నోట్ని క్రాస్ చేస్తే మనకి ఎంత మనీ అయినాయి, మనం ఎంత చేసాము అనేది డీటెయిల్డ్గా అయితే అర్థమవుతుంది. నేను వీడియోలో చెప్పినట్టు దీన్ని మళ్ళీ రీయూజ్ చేసుకోవటానికైతే లేదు అని చెప్పాను కదా. ఇప్పుడు చూపిస్తున్నా చూడండి, ఇక్కడ ఒక్కటే హోల్ ఉంది, ఇంకా చుట్టూ ఎక్కడ ఒక్క చోట కూడా హోల్ అనేది ఇవ్వలేదు. కాబట్టి దీన్ని రీయూజ్ చేయడానికైతే పనికిరాదు. ఓన్లీ యూజ్ చేసుకొని బ్రేక్ చేసుకొని మనీ తీసుకోవటం వరకే యూజ్ అవుతుంది. కాబట్టి దీని రివ్యూ అయితే ఇదే.
ఇప్పుడు దీన్ని 600 పెట్టి కొన్నాం కదా, మనీ వేసుకుంటాము. మనీ బయటకు తీసేటప్పుడు ఎట్లా తీయాలి, దీన్ని బ్రేక్ చేసి తీయాలి. ఇది బ్రేక్ చేసామంటే మళ్ళీ రీయూజ్ చేసుకోవటానికి అయితే కుదరదు. కాబట్టి ఇది ఒక్కటే డిఫాల్ట్ అనిపించింది నాకు. అసలే ఏ వస్తువైనా కొంచెం జాగ్రత్తగా వాడతాము ఇష్టము, అలాంటిది ఇప్పుడు ఇది తీసుకొని దీనికి మనీ అంతా ఖర్చు పెట్టి దీంట్లో మనీ సేవ్ చేసి మళ్ళీ దీన్ని బ్రేక్ చేసి చేస్తే మళ్ళీ ఇంకోటి కొనుక్కోవాలి నెక్స్ట్ మళ్ళీ మనం మనీ సేవ్ చేద్దాం అన్నప్పుడు. అదొక్కటే డిఫాల్ట్ అనిపించింది నాకు. చూసేటప్పుడు నాకు అన్ని డీటెయిల్డ్గా బాగానే చూపించారు కానీ ఇది ఎందుకు ఇది ఇచ్చారు. మళ్ళీ ఇంకా the best product ఏమైనా ఉందేమో చెక్ చేస్తాను ఒకసారి. మళ్ళీ మనకేంటంటే మనీ తీసుకొని ఇక్కడ హుక్స్ వచ్చి మనీ తీసుకొని మళ్ళీ రీయూజ్ చేసుకునేది కనిపించిద్దేమో చెక్ చేసి మళ్ళీ ఇంకోసారి అయితే ఖచ్చితంగా వీడియో చేస్తాను. ఇదైతే మాత్రం చాలా యూస్ఫుల్ అని చెప్తాను. దీంట్లో ఉన్న డిఫాల్ట్ అదొక్కటే తప్ప మిగిలిన అన్ని మంచి యూస్ఫుల్ అనమాట. చూసారు కదా, దీంట్లో 500, 100, 200 ఉన్నాయి, 50 రూపీస్ లేవు. టూ సైడ్స్ అలాగే ఇచ్చారు, 50,000, 50,000, 1 lakh. చాలా యూస్ఫుల్ మనీ సేవ్ చేయడానికి. పిల్లలకి చిన్నప్పటి నుంచే Money saving నేర్పించడం మన బాధ్యతగా ఫీల్ అవ్వాలి. అందుకనే నేను ఇది తీసుకున్నాను. కానీ ఈ ప్రోడక్ట్ వల్ల డిఫాల్ట్ అదొక్కటే కదా, కాబట్టి ఒకసారి మళ్ళీ చెక్ చేస్తాను. చెక్ చేసి ఇంకో వీడియో ఖచ్చితంగా మీకు చేస్తాను. నేను ఈ మొత్తం కౌంట్ చేశాను, అంటే 500, 100, 200 ఉన్నాయి కదా, మొత్తం కౌంట్ చేస్తే వన్ సైడ్ నాకు 50,000 వచ్చింది, 50,000 వచ్చింది. ఇంకో సైడ్ 50,000 వచ్చింది. ఫస్ట్ నేను చూడంగానే ఇటు సైడ్ 1 lakh, ఇటు సైడ్ 1 lakh ఏమో 2 lakhs save చేయొచ్చేమో అనుకున్నాను. కానీ మా హస్బెండ్ కౌంట్ చేసి చూడు కావాలంటే, కాదు 50,000 అని చెప్పారు. సరే ఒకసారి చెక్ చేద్దామని చెప్పి నేను మొత్తం కౌంట్ చేశాను. కూర్చొని కౌంట్ చేస్తే ఇటు 50,000, ఇటు 50,000 వచ్చింది, 1 lakh మొత్తము. కానీ దీని క్వాలిటీ అయితే చాలా బాగుంది. కాస్ట్ బయట ఎక్కడ చూసినా కానీ రీజనబుల్గా అయితే లేదు, ఎక్కువ కాస్టే ఉంది.
ఇదొక్కటే తక్కువగా దొరుకుతుంది కదా, అంటే 600 దొరుకుతుంది కదా అని చెప్పి క్యూరియాసిటీతో అయితే తీసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ ఇంకోసారి దీన్ని మళ్ళీ రీయూజ్ చేయేటట్టు, యూజ్ అయ్యేటట్టు చెక్ చేస్తాను ఒకసారి. మీరు కావాలనుకుంటే తీసుకోండి, లేదంటే మాత్రం నేను మళ్ళీ ఇంకోసారి మీకోసం యూస్ఫుల్ వీడియో అయితే చేస్తాను ఖచ్చితంగా. మీరు కావాలనుకుంటే తీసుకోండి, లేకపోతే వద్దు అనుకుంటే తీసుకోకుండా ఉండండి. కానీ క్వాలిటీ పరంగా చూసుకుంటే మాత్రం బాగుంది, వుడ్తో చేసింది. మేము ఆన్లైన్లోనే కాదు బయట కూడా చూసాము, ఇట్లాగా చూసినా కానీ ఎక్కడా దొరకలేదు. వుడ్ షాప్స్లో ఉంటాయి కదా, వాటిల్లో కూడా అడిగాము ఇట్లాంటి Money saving bank కావాలి అని చెప్పి. కానీ వాళ్ళు లేవు మా దగ్గర, ముందే చేయించుకుంటే ఉంటాయి అని చెప్పారు. ఇంకా దీనికోసం ఎక్కువ మనీ స్పెండ్ చేయడం ఎందుకు, చేయించుకోవడము అని చెప్పి ఆన్లైన్లోనే ఎక్కువ దొరుకుతున్నాయి అని చెప్పి ఆన్లైన్లోనే చూసాము. కానీ ఆన్లైన్లోనేమో ఇలా వచ్చింది. మళ్ళీ దీనికి మార్కర్ కూడా, అంటే మనము ఎంత మనీ వేసుకుంటామో ఆ మనీని ఇట్లాగా క్రాస్ చేసుకోవటానికి మార్కర్ కూడా చూపించారు. కానీ మార్కర్ కూడా ఏమి ఇవ్వలేదు వాళ్ళు. మరి వాళ్ళు మిస్ చేశారో లేకపోతే నేనే బై మిస్టేక్లో తీసుకున్నానో నాకే అర్థం కాలేదు. ఇంకోటి ఏంటంటే దీనికి డీటెయిల్స్ అన్నీ నేను మీకు పక్కన అసలు నా కాస్ట్ ఎట్లా పడింది అని చెప్పి నేను కింద మీకు పిక్చర్ యాడ్ చేస్తాను. నెక్స్ట్ దీని లింక్ కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. మా వీడియో అయితే మీకు నచ్చితే మాత్రం వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరు వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.